హలో ఫ్రెండ్స్, T V and O T T back ఎండ్ని క్లౌడ్తో run చేసే AmagiMediaLabs ఇప్పుడు ఐపీఓతో స్టాక్ మార్కెట్లోకి దూసుకొస్తుంది. అసలు ఈ కంపెనీ Business Model ఏంటి, I P O dates, price band, issue size, G M P and ఫైనల్గా Apply చేయాలా లేదా Skip చేయాలా అన్ని డీటెయిల్స్ ఈ వీడియోలో క్లియర్గా మాట్లాడుకుందాం. Welcome to Gopi vlogs, నేను మీ గోపి. ముందుగా చిన్న డిస్క్లైమర్ అండి, ఈ video education and information purpose మాత్రమే, ఇన్వెస్ట్ చేయమని లేదా చేయొద్దని అడ్వైజరీ అయితే కాదు. First of all I P O main details చూసేద్దాం. ఈ ఐపీఓ మనకి thirteenth January twenty twenty six Tuesday open అయ్యి sixteenth January twenty twenty six Friday close అవుతుంది. అంటే థర్టీన్త్ జనవరి మార్కెట్ ఓపెన్ అయినప్పటి నుంచి సిక్స్టీన్త్ జనవరి మార్కెట్ క్లోజ్ అయ్యేంత వరకు మనం ఎప్పుడైనా అప్లై చేసుకోవచ్చు. లిస్టింగ్ డేట్ మనకి జాన్ ట్వంటీ ఫస్ట్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అలాగే ఫేస్ వాల్యూ ఫైవ్ రూపీస్ ఉంది. Price band three hundred and forty three to three hundred and sixty one ఉంది. మనకి ఫార్టీ వన్ షేర్స్ ఒక లాట్గా ఇచ్చారండి. అలాగే ఫ్రెష్ క్యాపిటల్ అండ్ OFS రెండు కూడా సేల్ టైప్లో ఉన్నాయి. ఇది BSE అండ్ NSE లో లిస్టింగ్ అవుతుందన్నమాట. కంపెనీ Business Model చూసుకుంటే అమెగా అనేది ఒక Bengaluru based media SaaS or cloud tech company. Broadcasters, streaming ప్లాట్ఫామ్స్కి cloud based content creation, distribution, మానిటైజేషన్కి సంబంధించిన సొల్యూషన్స్ ఇస్తూ ఉంటుందన్నమాట. సింపుల్గా చెప్పాలంటే టీవీ ఆర్ ఓటీటీ ఛానల్స్ని క్లౌడ్లో రన్ చేయడం, యాడ్స్ని ఇన్సర్ట్ చేయడం, స్ట్రీమింగ్ స్మూత్గా డెలివరీ చేయడం లాంటివి ఈ కంపెనీ చేస్తుంది. ఇప్పుడు కంపెనీ ఫైనాన్షియల్స్ చూద్దాం. లాస్ట్ త్రీ ఇయర్స్లో రెవెన్యూ స్ట్రాంగ్గా గ్రో అవుతుంది, కానీ కంపెనీ ఫైనా కంపెనీ ఇంకా లాస్లోనే ఉంది. ట్వంటీ ట్వంటీ టూలో ఆపరేటింగ్ రెవెన్యూ సుమారు మనకి నాలుగు వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలు ఉంటే, కానీ నెట్ లాస్ భారీగా వెయ్యి డెబ్బై ఎనిమిది పాయింట్ ఐదు కోట్లు ఉంది. ట్వంటీ త్రీ వచ్చేసరికి రెవెన్యూ ఆరు వందల ఎనభై పాయింట్ ఆరు కోట్లకి పెరిగింది, కానీ నెట్ లాస్ మూడు వందల ఇరవై ఒకటి పాయింట్ రెండు కోట్లకి తగ్గింది. ట్వంటీ ఫోర్లో రెవెన్యూ ఇంకో step up eight hundred and seventy one point one crore, అంటే ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది పాయింట్ ఒక కోట్లు. నెట్ లాస్ ఇంకా తగ్గి రెండు వందల నలభై కోట్లు రెండు వందల నలభై ఐదు కోట్లు అయింది. అంటే రెవెన్యూ పెరుగుతుంది, లాస్ తగ్గుతుంది, కానీ పూర్తిగా ప్రాఫిట్లోకి అయితే ఇంకా రాలేదనే చెప్పుకోవాలి మనం. Price band plus issue size చూసుకుంటే ప్రైస్ బ్యాండ్ మనకి త్రీ హండ్రెడ్ అండ్ ఫార్టీ three నుంచి three hundred and sixty one per share ఉంది. So upper band three hundred and sixty one చూసుకుంటే మొత్తం ఫార్టీ వన్ షేర్స్కి మనం ఇన్వెస్ట్ చేయాల్సిన amount fourteen thousand eight hundred and one rupee మాత్రమే. ఇక మొత్తం ఇష్యూ సైజు పదిహేడు వందల ఎనభై తొమ్మిది కోట్లు ఉందండి. ఇందులో Fresh Issue ఎనిమిది వందల పదహారు కోట్లు, OFS తొమ్మిది వందల డెబ్బై రెండు పాయింట్ ఆరు కోట్లుగా ఉంది. ఈ OFS ఎందుకో మనకు తెలిసిందే కదా, ఎగ్జిస్టింగ్ ఇన్వెస్టర్స్ని ఆర్ షేర్ హోల్డర్స్ని వాళ్ళ షేర్స్ అమ్మేసి బయటికి వెళ్ళిపోతారు అనమాట. ఇక Retail Quota ఎంత ఉందో చూద్దాం. ఇది మొత్తం హండ్రెడ్ పర్సెంట్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ క్యూఐబీకి అలొకేట్ చేశారండి. అందులో ఫిఫ్టీన్ పర్సెంట్ అలాగే next fifteen percent N I I or హెచ్ఎన్ఐకి allocate చేశారు. ఇక ఫైనల్గా రిటైలర్స్కి టెన్ పర్సెంట్ మాత్రమే అలొకేట్ చేశారు. మనలాంటి స్మాల్ ఇన్వెస్టర్స్కి కేవలం టెన్ పర్సెంట్ మాత్రమే అలాట్ చేశారు కాబట్టి ఈ టెన్ పర్సెంట్లోనే మన కాంపిటీషన్ అనేది ఉంటుంది. ఇంకొక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే కొన్ని రిపోర్ట్స్ ప్రకారం ఇన్వెస్టర్స్ని బేస్ బ్యాలెన్స్ చేయడానికి అలాగే ప్రాఫిటబిలిటీ ఇంప్రూవ్ చేయడం కోసం స్టార్టింగ్లో ఫ్రెష్ ఇష్యూని పెద్దగా ప్లాన్ చేసినప్పటికీ ఎయిట్ హండ్రెడ్ అండ్ సిక్స్టీన్ క్రోర్కి కట్ చేశారు కొన్ని రిపోర్ట్స్ ప్రకారం. ఇక అందరికీ ఫేవరెట్ టాపిక్ GMP చూద్దాం. కొన్ని వెబ్సైట్స్ అండ్ న్యూస్ రిపోర్ట్స్ ప్రకారం AmagiIPO GMP దాదాపు థర్టీ వన్ రూపీస్ నుంచి థర్టీ టూ రూపీస్ రేంజ్లో ఉందండి. అంటే అప్పర్ బ్యాండ్ మీద ఎయిట్ టు నైన్ పర్సెంట్ వరకు ప్రీమియం అంచనా ఉంది. ఒక్క విషయం అండి, GMP అఫీషియల్ డేటా అయితే కాదు, మార్కెట్ ట్రెండ్ బట్టి లాస్ట్ మినిట్లో కంప్లీట్లీ చేంజ్ అవ్వచ్చు. సో GMP ని రెఫరెన్స్గా మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు ఐపీఓలో ఇన్వెస్ట్ చేయడానికి ఉన్న కొన్ని పాజిటివ్ పాయింట్స్ చూద్దాం. First point, global clients and media tech స్పేస్లో స్ట్రాంగ్ పొజిషనింగ్ ఉన్న కంపెనీ ఇది. అలాగే second one, streaming or C T V ads పెరుగుతున్నప్పుడు క్లౌడ్ ఇన్ఫ్రా ప్లేయర్స్కి డిమాండ్ పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఈ రెండు పాజిటివ్ పాయింట్స్ అండి. ఇక రిస్క్లు కూడా ఉన్నాయి. రిస్క్ ఫ్యాక్టర్ చూసుకుంటే టెక్ are శాస్ కంపెనీస్లో ప్రాఫిటబిలిటీ జర్నీ టైం తీసుకుంటుంది. So financial performance, loss trends ఇవన్నీ వేవర్స్ చెక్ చేసుకోవాలి. ఐపీఓలో OFS పోర్షన్ ఎక్కువ ఉంటే కంపెనీకి వచ్చే ఫ్రెష్ క్యాష్ తక్కువ ఉండొచ్చు, తగ్గొచ్చు. సో ఇక్కడ ఫ్రెష్ ఇష్యూ ఉంది కానీ ఓఎఫ్ఎస్సి కూడా పెద్దగా ఉంది. And next cloud plus streaming infra స్పేస్లో కాంపిటీషన్ కొంచెం సీరియస్గా ఉంటుంది. సో ఈ త్రీ రిస్క్ ఫ్యాక్టర్స్ని మనం పరిగణలో తీసుకోవాలి మనం అప్లై చేసే ముందు. అది ఫ్రెండ్స్, అన్ని డీటెయిల్స్ చెక్ చేసుకొని అప్లై చేయాలా లేదా Skip చేయాలా అని మంచి డెసిషన్ తీసుకోండి. సెబీ డేట్స్ అనౌన్స్ చేయగానే ప్రతి ఐపీఓ అప్డేట్ని మీ ముందుకు తీసుకురావడానికి మేము ట్రై చేస్తూనే ఉంటాం. మా ఈ చిన్న ప్రయత్నాన్ని లైక్, షేర్, కామెంట్తో సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. నేను మీ గోపి, సైనింగ్ ఆఫ్.